గైస్, మహేష్ ఫ్రెండ్స్, మనకు కరెంట్ అఫైర్స్ సంబంధించి లేటెస్ట్ who is హూలో మనకు అప్డేట్స్ అనేవి రావడం జరిగింది. సో మనకు దేశవ్యాప్తంగా ఏడు రాష్ట్రాలకు కొత్త గవర్నర్లను నియమిస్తూ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు ఆగస్టు ఇరవై ఒకటిన ఉత్తర్వులు అయితే జారీ చేశారు. జమ్మూ కాశ్మీర్ గవర్నర్గా ఎన్ఎన్ వోహ్రా స్థానంలో సత్యపాల్ మాలిక్ గారు నియమితులయ్యారు. అలాగే బీహార్ గవర్నర్గా మాలిక్ స్థానంలో బీజేపీ సీనియర్ నాయకుడు లాల్జీ టాండన్ బాధ్యతలు చేపట్టారు. హర్యానా నూతన గవర్నర్గా సత్యదేవ్ నారాయణ ఆర్య, ఉత్తరాఖండ్ గవర్నర్గా బేబీ రాణి మౌర్య మనకు నియమితులయ్యారు. అలాగే హర్యానా గవర్నర్ కెప్టెన్ సింగ్ సోలంకి త్రిపురకు, త్రిపుర గవర్నర్ తథగత్ రాయ్ మేఘాలయకు, మేఘాలయ గవర్నర్ గంగా ప్రసాద్ సిక్కింకి అయితే బదిలీ అయ్యారు. సో ఈ విధంగా మనకు బదిలీలు అయ్యాయి, కొత్తగా నియామకాలు కూడా జరిగాయి. సో వీటితో కూడిన సమాచారం అనేది మీకు పీడిఎఫ్ రూపంలో అందిస్తున్నాను. సో ప్రీవియస్గానే మీకు ఈ యొక్క latest who is who in two thousand eighteen August అని చెప్పి, సో ఇప్పటివరకు ఉన్న వివిధ రాష్ట్రాల్లో గవర్నర్లు, ముఖ్యమంత్రులకు సంబంధించిన సమాచారం అయితే ఇచ్చాను కదా. సో ఆ యొక్క సమాచారంలో ఈ యొక్క అప్డేట్ని కూడా మీరు మా పైన చేసుకోవాల్సి అయితే ఉంది కాబట్టి, సో మీకు మీకు అనుగుణంగానే ముందుగానే నేను ఈ యొక్క పీడిఎఫ్ అనేది అప్డేట్ అనేది చేశాను. ఈ పీడిఎఫ్ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో తప్పకుండా డౌన్లోడ్ చేసుకొని చదువుకోండి. Thank you guys, thanks for watching this video.